Hi viewers, hello, welcome to our channel Dhanas Vlogs Telugu 2 and subscribe my channel, like, share, don't forget comment. రేపే మకర సంక్రాంతి, అలానే మంగళవారం కనుక రేపు snanam chese nitilo idi ఒక్కటి veskoni చేయండి. భోగభాగ్యాలు ఖచ్చితంగా మీ సొంతమవుతాయి. కోటి పాపాలు తొలగిపోతాయి. 7 పుణ్యనదుల్లో snanam చేసినంత పుణ్య ఫలితంతో 7 జన్మాల దరిద్రాలు పాపాలు తొలగిపోయి 7 జన్మల అదృష్టాన్ని పొందుతారు. అయితే రేపు ఎంతో పవిత్రమైనటువంటి మకర సంక్రాంతి, సంవత్సరానికి ఒకసారి వస్తుంది మకర సంక్రాంతి. భారతదేశ వ్యాప్తంగా ఘనంగా జరుపుకునే పండగల్లో ఈ సంక్రాంతి కూడా ఒకటి. సంక్రాంతి పండగని 3 రోజుల పాటు అంగరంగ వైభవంగా జరుపుకుంటాము. మొదటి రోజు భోగి, రెండవ రోజు మకర సంక్రాంతి, మూడవ రోజు కనుమ. ఇక ఈ 3 రోజులు కూడా పండగని ఎంతో ఘనంగా జరుపుకుంటాము. 3 రోజుల సంక్రాంతి పండగను ప్రతి ఒక్కరం కూడా సంతోషంగా జరుపుకుంటూ ఉంటాము. ఈ రోజున చేసేటటువంటి చిన్న చిన్న పరిహారాలు, పూజలు సంవత్సరం అంతా కూడా మనకు అదృష్టాన్ని కలిగింపజేస్తాయి, దరిద్ర బాధలను తొలగిస్తాయి. అంతేకాదు దరిద్రాల నుండి విముక్తిని కలిగింపజేస్తూ ఉంటాయి. అయితే ఈ సంక్రాంతి రోజున మనం చేసే కొన్ని పూజలు, పరిహారాలు సంవత్సరం అంతా కూడా మంచిని కలిగింపజేస్తాయి. అలానే సంక్రాంతి అనేది చెడుని తొలగించి మంచిని కలిగింపజేసేది. ఈ సంక్రాంతి రోజున మనం చేసే కొన్ని పరిహారాలు, పూజలకి ముఖ్యంగా snanam chese nitilo idi వేసుకోవటం వల్ల మనపై ఉండే చెడు దోషం ఏదైతే ఉంటుందో అది పూర్తిగా తొలగిపోతుంది. సకల దరిద్రాలు కూడా తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. సంక్రాంతి అత్యంత శక్తివంతమైనది, పవిత్రమైనటువంటిది. ఈ సంక్రాంతి రోజున snanam chese nitilo మర్చిపోకుండా ఇది వేసుకోండి. స్నానానికి మన హిందూ ధర్మాల ప్రకారం చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. స్నానం అనేది కొన్ని సమయంలో చేయాలి, కొన్ని సమయంలో చేయకూడదు అని కూడా ప్రత్యేక నియమాలు ఉన్నాయి. వాటిని ఆచరించి నియమాలను పాటించి సంక్రాంతి రోజున ఈ యొక్క స్నానాన్ని ఆచరిస్తే, అంటే snanam chese nitilo idi వేసుకుంటే ఖచ్చితంగా దుష్ప్రభావాలు తొలగిపోతాయి, దుష్టశక్తుల నుండి విముక్తిని పొందుతాము. నరదృష్టి, నరకన్ను, చెడు పీడ ఏదైతే ఉందో దాని నుండి కూడా విముక్తిని పొందుతాము. చెడు శక్తుల బారి నుండి విముక్తిని పొంది అదృష్టాన్ని పొందుతూ ఉంటాము. కనుక సంక్రాంతి రోజున మర్చిపోకుండా ఈ నియమాలను పాటించవలసిందే. అలానే లక్ష్మీదేవి కూడా మన ఇంట్లో స్థిరంగా ఉండాలి అంటే మనం కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. సంక్రాంతి రోజున పాటించే కొన్ని నియమాల వల్ల లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. ముఖ్యంగా సంక్రాంతి రోజున అంటే ఎప్పుడైనా సరే మనం కొన్ని నియమాలను బాత్రూంలో కూడా చాలామంది పొరపాటు చేస్తూ ఉంటారు. అంటే స్నానాల గదిలో చాలామంది చెత్తగా చెదారంగా ఉంచుకుంటారు. అలా ఉంచితే లక్ష్మీదేవి ఇంట్లో క్షణం కూడా నిలవదు అని శాస్త్రం చెబుతుంది. స్నానాల గది ఎప్పుడూ పరిశుభ్రంగా ఉండాలి. అలానే స్నానాల గదిలో ఎప్పుడూ కూడా ఒక గాజు గ్లాసులో రాళ్ల ఉప్పుని వేసి అందులో కొన్ని నీటిని పోసి దానిపైన మూతను పెట్టకుండా దానిని ఉత్తరం దిక్కున కిటికీలో పెట్టి ఉంచాలి. అలా పెట్టి 15 రోజుల పాటు దానిని అలానే వదిలివేయాలి. అలా చేయటం వల్ల 15 రోజుల పాటు అలానే వదిలివేయటం వల్ల మన చుట్టూ ఏదైతే దుష్టశక్తులు ఉంటాయో ఆ దుష్టశక్తుల చెడు ప్రభావం నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. దుష్టశక్తుల ప్రభావం కూడా తొలగిపోతుంది. దరిద్ర బాధలు కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. కనుక మర్చిపోకుండా ఇలా చేయండి. అలానే స్నానాల గదిలో ఎప్పుడూ కూడా పొరపాటున కూడా దుర్వాసన రాకుండా చూసుకోవాలి. అలానే స్నానాల గదిలో ఉండే అంటే బకెట్స్ ఉంటాయి కదా, వాటిని ఎప్పుడూ కూడా నిండుగా నీటితో ఉంచాలి, నీటితో నింపి పెట్టాలి. అలా కాకుండా ఒకవేళ వాటర్ లేకుండా ఉంచాలి అనుకుంటే ఆ బకెట్స్ని బోర్లించి పెట్టాలి, అంతే తప్ప ఖాళీ బకెట్స్ని ఉంచకూడదు. విరిగిపోయిన పలిగిపోయిన వాటిని అస్సలు వాడకూడదు. ఇలాంటి నియమాలు పాటించకపోతే లక్ష్మీదేవి ఇంట్లో అస్సలు నిలకడగా ఉండదు. కనుక పొరపాటున కూడా ఇలాంటి తప్పులు చేయకూడదు. లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉండాలి అన్నా, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలి అన్నా, డబ్బుకి లోటు లేకుండా జీవించాలి అన్నా తప్పకుండా ఇలాంటి నియమాలు పాటించవలసిందే. ఈ నియమాలు పాటించటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో ఉంటుంది. ఇక మరి snanam అనేది మకర సంక్రాంతి రోజున ఏ సమయంలో చేయాలి, అలానే snanam chese nitilo ఏది వేసుకోవాలో కూడా తెలుసుకుందాం. అలానే సంక్రాంతి రోజున ఉదయాన్నే నిద్ర లేవాలి. ఉదయం నిద్ర లేచి వాకిట్లో అందమైన ముగ్గులను పెట్టుకుంటూ ఉంటాము. ముగ్గులు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ముగ్గులలో రంగురంగులు వేస్తూ మరీ ముగ్గుని పెడుతూ ఉంటాము, అందంగా తీర్చిదిద్దుతాము. ఆ ముగ్గులలో ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలు, గొబ్బెమ్మల పైన నవధాన్యాలు, రేగుపళ్ళను కూడా పెడుతూ ఉంటాము. ఇవన్నీ కూడా మనకు శాస్త్రపరంగా, సైన్స్ పరంగానూ ఉపయోగపడేటటువంటివే. నెగిటివిటీని లాగేస్తూ ఉంటాయి, తెలియకుండానే చెడు బ్యాక్టీరియాను నాశనం చేస్తాయి, మూగజీవులకి ఆహారంగా మారుతాయి. తద్వారా గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి. ఇంటి గుమ్మానికి తోరణాలను, ఇంటి పక్కన అరటి ఆకులతో అలంకరణతో ఇల్లుని ఎంతో అందంగా అలంకరిస్తూ ఉంటాము. పండగ వాతావరణాన్ని ఇట్టే తీసుకువస్తూ ఉంటాము. కుటుంబ సభ్యులు అంతా కూడా కలిసి ఈ సంక్రాంతి పండగను ఘనంగా జరుపుకుంటారు.
గాలిపటాలను ఎగరవేస్తూ చిన్నపిల్లలు, పిండి వంటలతో పెద్దవాళ్ళు హడావిడిగా అల్లరి చేస్తూ ఉంటారు. ఈ పండగ 3 రోజులు కానీ 3 నిమిషాల్లా గడిచిపోతూ ఉంటుంది. అంత గొప్పగా జరుపుకుంటారు. ముఖ్యంగా రైతులకి ఈ పండగ చాలా ఇష్టం. కొత్త పంట ఇంటికి వచ్చిన సందర్భంగా తమ కుటుంబాన్ని, కొత్త అల్లుళ్ళని, అలానే కొడుకులు, కోడళ్ళు, మనమళ్ళు, మనవరాళ్ళు, కూతుర్లతో ఈ పండగను సంతోషంగా జరుపుకుంటారు. కనుక ఈ సంక్రాంతి పండగ రోజున, ఇక ఈ సంక్రాంతి పండగ రోజున మర్చిపోకుండా, ఇక ఈ సంక్రాంతి పండగ అనేది చాలా పవిత్రమైనటువంటిది. కనుక సంక్రాంతి రోజున దృష్టిని తీయడం వల్ల దృష్టి దోషం తొలగిపోతుంది. సంవత్సరం అంతా కూడా దృష్టి దోషం లేకుండా సంతోషంగా జీవించవచ్చు. కనుక సంక్రాంతి పండగ రోజున దృష్టిని తీసుకోవటం కానీ, ఇంటికి దృష్టిని తీయటం కానీ చేయాలి. సంక్రాంతి పండగ చాలా పవిత్రమైనటువంటిది. ఈ పవిత్రమైన పండగ రోజున పాటించే కొన్ని నియమాలు ఏమిటి అంటే, సంధ్యా సమయంలో పొరపాటున కూడా పాలు, పెరుగు, దొడ్డు ఉప్పు, పచ్చడి, చింతపండు ఇలాంటివి ఎవరికి దానంగా కానీ డబ్బులకి కానీ ఇవ్వకూడదు. అలా ఇస్తే లక్ష్మీదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది తగ్గిపోతుంది. కనుక పొరపాటున కూడా వాటిని ఎప్పుడూ ఎవరికి ఇవ్వకూడదు. ఇక అలానే సంక్రాంతి పండగ రోజున ప్రతి ఒక్కరూ కూడా స్నానం ఆచరించి ఉతికిన శుభ్రమైన శుభప్రదమైన రంగు దుస్తులను వేసుకోవాలి. అలానే నలుపు, నీలిరంగు దుస్తులను వేసుకోకూడదు. ఆడవారు చేతి నిండా గాజులను వేసుకోవాలి. చేతికి నిండుగా గాజులను వేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ముఖ్యంగా సంక్రాంతి రోజున నల్లటి రంగు దుస్తులు వేసుకోవటం మానివేయాలి. నలుపు శనీశ్వరునికి సంకేతంగా భావించబడుతుంది. శని భగవంతుడి యొక్క దుష్ప్రభావాల నుండి బయటికి రావాలి అన్నా, సంవత్సరం అంతా కూడా డబ్బు సంపాదించాలి అన్నా, ధనపరమైనటువంటి సమస్యలు తొలగించుకోవాలి అన్నా, శనిదేవుని అనుగ్రహం అనేది కలగాలి అన్నా, అంటే శనిదేవుని అనుగ్రహం కలిగితే తప్పులేదు, కానీ శని భగవంతుని ఆగ్రహానికి గురి కాకూడదు. శని భగవంతుడి ఆగ్రహానికి గురి అయితే ఇక సమస్యలు తప్పవు. కనుక పొరపాటున కూడా నలుపు రంగు దుస్తులను వేసుకోకూడదు. ఇక అదేవిధంగా ఎవరైతే ఈ యొక్క సంక్రాంతి రోజున snanam chese nitilo కొద్దిగా రాళ్ల ఉప్పు, చిటికెడు పసుపు, చిటికెడు పచ్చ కర్పూరాన్ని వేసుకొని నమో నారాయణాయ నమః, ఓం ఆదిత్యాయ నమః అని ఎవరైతే స్నానాన్ని ఆచరిస్తారో, మీకు వీలుంటే 7 పుణ్యనది క్షేత్రాల అంటే నదుల పేర్లను తలుచుకొని స్నానం చేస్తే గనక 7 పుణ్యనదుల్లో స్నానం ఆచరించినంత పుణ్య ఫలితం లభిస్తుంది. కనుక స్నానం చేసే సమయంలో ఈ విధంగా నియమాలు ఆచరించి చేస్తే తప్పకుండా సమస్యలు తొలగిపోతాయి. దరిద్ర బాధల నుండి విముక్తి లభిస్తుంది. కోటి పాపాలు తొలగించుకొని అదృష్టం అనేది కలిగింపజేసుకోవచ్చు. కనుక స్నానం చేసే నీటిలో తప్పకుండా ఈ వస్తువులను వేసుకొని స్నానం ఆచరించాలి. అలానే ఉదయాన్నే స్నానం ఆచరించాలి. ఉదయాన్నే స్నానం ఆచరించాలి.
మనం శాస్త్రాల ప్రకారం చూసినట్లయితే స్నానం అనేది ఉదయం ఆచరించటం వల్ల ఎలాంటి దోషాలు ఉండవు. మిట్ట మధ్యాహ్నం స్నానం ఆచరిస్తే గనక వారికి శని దోషాలు పట్టి పీడిస్తాయి. లేనిపోని గ్రహ బాధలు, గ్రహ దోషాలు వస్తాయి. కనుక ఏ దోషము లేకుండా ఉండాలి అంటే ఉదయమే స్నానం ఆచరించాలి. అంతేకాదు, ఉదయం స్నానం ఆచరించడం వల్ల శరీరం చాలా ఉత్సాహంగా ఉంటుంది. లేజినెస్ అంతా కూడా తొలగిపోతుంది. అయితే ఉదయం అంటే 10 గంటల లోపు స్నానం పూర్తి చేసుకోవాలి కనీసం. ఇక 12 గంటల తరువాత చేసే స్నానాన్ని అశుభకరమైనటువంటి స్నానంగా పరిగణించబడతారు. కనుక స్నానం అనేది ఉదయం చేయాలి, మిట్ట మధ్యాహ్నం చేయకూడదు. ఇలా స్నానం విషయంలో తప్పకుండా ఈ నియమాలను పాటించాలి. స్నానం విషయంలో ఈ నియమాలను పాటించి ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలు స్నానం చేసే ముందు శరీరానికి ఆవు నెయ్యితో కలిపిన పసుపుని రాసుకుని నుదుటిన కుంకుమను ధరించి చెంపలకి గంధాన్ని ధరించి స్నానం ఆచరిస్తే ఆ స్నానం చాలా శుభప్రదమైనటువంటిదిగా పరిగణించబడుతుంది. తమ మాంగళ్య బలం కూడా పెరుగుతుంది అని పెద్దలు చెబుతూ ఉంటారు. కనుక ఇలా మనం స్నానం చేసే నీటిలో ఈ వస్తువులను వేసుకొని ఈ నియమాలను పాటిస్తే తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సంవత్సరం అంతా ధనానికి లోటు లేకుండా జీవించగలుగుతాము. తెలుసుకున్నారు కదా, రేపు మకర సంక్రాంతి 14, అలానే అంటే జనవరి 14 మకర సంక్రాంతి మంగళవారంతో కలిసి వస్తుంది. కనుక స్నానం చేసే నీటిలో అది వేసుకుని చేయటం వల్ల సకల దరిద్రాలు తొలగిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.